వేరే పార్టీల మీటింగ్ కూడా పోవద్దు వేరే పార్టీలకు ఓటు వేయద్దనటువంటి ఈ శాసించే పద్ధతి అవుతుందో ఇది చాలా బాధాకరమైంది దాన్ని మనం కొంచెం నిశ్చితంగా గమనించాలని చెప్పి కోరుతున్నాం ద బ్యూటీ ఆఫ్ ద డెమోక్రసీస్ ఇలా ఎక్కడ లేదు ఇట్లాంటి పద్ధతి కానీ ఎందుకో ఈ ఎక్కువ ఎక్కువైపోయింది మనం అడగాల్సింది ఇవాళ మా స్కూల్స్ ఉన్నాయి కాలేజెస్ ఉన్నాయి అనేక సమస్యలు ఉన్నాయి ఇవాళ కాదు గత ఇరవై ఏళ్ళుగా ఇరవై ఐదేళ్ళుగా ఏ ప్రభుత్వాలు వచ్చినప్పటికి కూడా స్కూళ్ళ యాజమాన్యాలకు కాలేజీల యాజమాన్యాలకు లేదా ఇంజనీరింగ్ కాలేజీలకి రకరకాల సమస్యలు డిపెండ్ చేస్తూనే ఉంటాం మన మీద సానుభూతి నిజమే అయితే మన సమస్యలు పరిష్కరించాలనే నిజాయితీ కనుక ఉండి ఉంటే ఎన్నికలతో సంబంధం లేకుండా పరిష్కరించాలి కానీ పరిష్కరించరు వట్టప్పుడు పోతే అపాయింట్మెంట్ ఇయ్యరు వినేటువంటి సంస్కారం లేదు పరిష్కరించేటువంటి సత్తా అంతకంటే కూడా లేదు కానీ ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం ఆ ఐదేళ్ళల్లో ఉండేటువంటి డిమాండ్లన్నీ కూడా మళ్ళీ చెప్పమని చెప్పి ఇది పరిష్కరిస్తాం ఇది పరిష్కరిస్తామని చెప్పేటువంటి మనకు మాటలు వినబడుతూ ఉంటాయి కానీ మనం అవన్నీ చూసి చూసి విసిగిపోయినాం కాబట్టి మళ్ళాంటి విద్యులు ఇలా పట్టభద్రులకు జరి పట్టభద్రుల ఓట్లతో జరిగేటువంటి ఎన్నిక కాబట్టి సమాజానికి దిక్సూచిలాగా ఉండేవాళ్ళం కాబట్టి చాలా బాధ్యతాయుతంగా ఆలోచించాలని చెప్పి కోరుతున్నాం మనం ఎంతోమందిని చూసినాం ఎన్నెన్నో చూసినాం మనం ఒక ఎమర్జెన్సీ తర్వాత వచ్చిన ఎన్నికలను చూసినాం మేము చిన్న పిల్లలం అప్పుడు ఆనాడు టీవీలు లేవు ఆనాడు పెద్దగా పేపర్లు లేవు అన్నాడు కేవలం రేడియో మాత్రమే ఉండేది కానీ ఎమర్జెన్సీ దురాఘాతాల గురించి వట్టి రేడియోల ప్రచారం అయితే ఎన్నికలు వస్తే ఆనాడు పెద్ద శక్తితో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూకడవేలతో కూల్చేసి ఈ దేశంలో ప్రజాస్వామ్యానికే పట్టం కడతాను తప్ప నియంతృత్వానికి లేదని చెప్పి గానాడే సెవెంటీ సెవెన్లో చెంప చెల్లింపనిచ్చిన చరిత్ర ఈ దేశానికి ఉన్నది ఇవాళ నీ చేతిలో నేను చాలా సందర్భానికి మధ్య చెప్తున్నాను ప్రపంచంలో ఏం జరుగుతుందో వీక్షించగలిగేటువంటి జ్ఞాన సంపన్నుడు ఒకడే ఆయన సంజయుడు మహాభారత కురుక్షేత్ర యుద్ధంలో దృతరాష్ట్రుడు అంధుడు కాబట్టి ఏం జరుగుతుంది సంజయ్ కురుక్షేత్రం అంటే తను మొత్తం వీక్షించి చెప్పేటోడు కానీ వాళ్ళ ఈ టెక్నాలజీలో ప్రతి మనిషి దగ్గర మీ సెల్ ఫోన్ ఉన్నది నిమిషాల మీద ఏం జరుగుతుందో ఎవరైందో చూడగలిగేటువంటి సత్తా వచ్చింది గీ కాలంలో పట్టుకొని గీ కాలంలో పట్టుకొని ఇంకా మనం చెప్పుకునేటువంటి అఖిలా లేదనుకుంటున్నాను వాటిల గురించి చెప్పుకునే అక్కర్లేదు వ్యక్తుల గురించి చెప్పుకునే అక్కర్లేదు క్షణాల మీద సోషల్ మీడియాలో నీ నీ సెల్ ఫోన్లలో చూసుకుంటా ఉన్నా కాబట్టి నేను డిబేట్ కూడా చేయడానికి నేను రాలే కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే ఇవాళ నేను చూస్తున్నా మీ ఫీ ఎంబర్స్మెంట్ చేస్తాం లేకపోతే మీ స్కూళ్ళకి సమస్యలని పరిష్కరిస్తాం మీ కాలేజీలకి సమస్యలు పరిష్కరిస్తా చేస్తారా అవి అవుతుందా గత ఉందా ఇవాళ ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై ఒక్కటి నుంచి ఈనాడు వరకు ఫీ రియంబర్స్మెంట్ లేక ఒక ఎంప్లాయీస్ అంటున్న సైకాలజ్ ఎటువంటి అంటే ఫస్ట్ తారీఖు నాడు జీతం రాకపోతే గిలగిల కొట్టుకుంటాం పాల బిల్లు పేపర్ బిల్లు ఇల్లు కిరాయి ఫీజు పిల్లల ఫీజులు ఇవన్నీ ఉంటాయి ఇవాళ గిలగిల కొట్టుకుంటాం ఐదు నెలలుగా ఆరు నెలలుగా జీతాలు ఇవ్వడం పరిస్థితి వచ్చింది యజమాన్యాలు సెల్ ఫోన్లు బంద్ చేసుకొని ఇవాళ దాక్కునేటువంటి పరిస్థితి కారకులు ఎవరో మనం అర్థం చేసుకోవాలి అంటే ఇస్తున్నారు ఏది ప్రయారిటీ కాన్ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిన ప్రయారిటీయా లక్షల మంది పిల్లల జీవితాలు వేలాది మంది ఇవాళ చిన్న చిన్న గొప్ప చదువు చదువుకొని అందులో ముఖ్యంగా అనగాన వర్గాలకు సంబంధించిన వాళ్ళు పెద్ద పెద్దలు అయితే ఎక్కడో అమెరికా పోతారు ఎక్కడెక్కడో ఇండస్ట్రీస్ పెట్టుకుంటారు కానీ మిడిల్ క్లాస్ లోవర్ మిడిల్ క్లాస్ ఫస్ట్ జనరేషన్ కుటుంబాల్లో చదువుకున్న వాళ్ళు మాత్రమే ఇంత తక్కువ జీతానికి పది నెలలకు జీతం వచ్చినా తొమ్మిది నెలలకు జీతం వచ్చినా పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళకి జీతం బత్యాలు లేని పరిస్థితి వచ్చింది ఇవాళ వాళ్ళంతా నిరుద్యోగ బిడ్డలు ఎక్కడన్నా నోటిఫికేషన్ రాకపోతుందా ప్రభుత్వ ఉద్యోగం రాకపోతుందని చెప్పి గంపడ ఆశలతో ఎదురు చూసుకుంటా ఇవాళ కాలం గడిపే వాళ్ళు వాళ్ళకి జీతాలు లేవు ఇవాళ యజమాన్యాలకు అంటే మీద కొనుక్కులే కూడా ఉన్నది కాబట్టి నేనంటున్నా మీకు ఇంత నిజాయితీ ఉంటే మా పిల్ మా స్కూళ్ళకు కాలేజీలకు రావాల్సినటువంటి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేసి నువ్వు అడిగితే సంతోషంగా ఉంటుంది తప్ప నువ్వు అవి రిలీజ్ చేయకుండా ఇస్తామంటే నీ మాటలు నమ్మడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారు అట్లనే పిల్లలకు స్కాలర్షిప్లు వస్తలేవు ఈవెన్ గవర్నమెంట్ హాస్టళ్లల్లో గవర్నమెంట్ స్కూళ్ళల్లో వండి పెట్టే వాళ్ళకు పైసలు వస్తలేవు ఈవెన్ హాస్టళ్లలో సరుకులు ఇచ్చిన వాళ్ళకు కూడా పైసలు వస్తలేవు ఇవాళ గది దుస్థితి ఇవాళ వీళ్ళు ఇంత మాట్లాడుతున్నారు నిరుద్యోగ వృత్తి గురించి కేసీఆర్ గారు మూడు మూడు వేల పది రూపాయలు ఇస్తా అని చెప్పిండు ఐదు ఇగబెట్టిండు ఇయలే ఇవాళ మళ్ళీ స్వయంగా నాకు తెలిసి సో మన ప్రియాంక గాంధీ గారు చెప్పినట్టుంది నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు ఆరు నెలలు అయింది ఇంతవరకు దాని ఊసు లేదు అనేకం ఉన్నాయి ఇట్లా ఎంప్లాయీస్ ఉన్నాయి ఇలా దీంట్లో వాళ్ళంతా రేపు ఉద్యోగులు కూడా పాల్గొంటారు ఉద్యోగులకు నాలుగు డీఏలు పెండింగ్ ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం నాలుగు డీఏలు రిలీజ్ చేసినప్పటికి కూడా ఒక్క డిఏ కూడా రిలీజ్ చేయకుండా వాళ్ళని వేదం గురి చేస్తున్నారు పిఆర్సీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ జూలైలో కొత్త పిఆర్సీ రావాలి ఇంతవరకు కొత్త పిఆర్సీ లేదు ఆ కమిటీ ఏషెంట్ జోషి గారితో ఇంతవరకు రిపోర్ట్ తీసుకోలే ఎప్పుడంతా కూడా తెలియదు ఇవన్నీ మనం ఆనాడు కేసీఆర్ గారే అన్ని సమస్యలకు కారణమని చెప్పి కేసీఆర్ గారు మళ్ళీ రావద్దని చెప్పి కక్ష కట్టి ఇవాళ ఆరు రమేష్ లాంటి వాడు తొంభై వేల మేడతో ఉన్నాడు కూడా ఎందుకు ఓడిపోయాడు ఆరు రమేష్ వ్యక్తిగతంగా ఓడిపోలే కానీ ఈ ప్రభుత్వం వద్దనుకున్నారు వారు ఈ ప్ర కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మాటలు తప్ప చేతలు ఉంటారు అని చెప్పి కాబట్టి ఓట్లు పార్టీ పాలసీ ఇవాళ సేమ్ వీళ్ళు ఆ కోపంతో కోటెత్తే ఓటెత్తే పేనెమే పోయిన పడిగా ఫీల్ అవుతున్నారు పేనమ్మే నుంచి ఈ మంత్రుని అడుగుతున్న మావలను తీసుకొచ్చి ఇప్పుడు మీటింగ్ పెట్టించి దబాయించి మీరు ఆ పార్టీ కూడా ఈ పార్టీ కూడా వచ్చినా రేపు మీ సంఘ చూద్దాం అని చెప్పి బదులుగా ఇంకా ముఖ్యమంత్రి గారు పోయి మనకి ఇచ్చినాము ఇంకొక గిన్ని మాటలు ఇచ్చినాం ఇవి ఎమర్జెన్సీ ఉన్నాయి పరిష్కరించినటువంటి ఉంటే సంతోషపడవచ్చు తప్ప ఈ మీద బ్రహ్మాస్త్రమం వేసినట్టు ఈ ఖాళీ యజమాన్యాల మీద స్కూల్ ఇవేం పద్ధతి అని నాకు అర్థం కాదు అవన్నీ ఏలేదు కేసీఆర్ వాళ్ళు అంతకుముందు ఇవన్నీ మనకు కొత్త కాదు తెలంగాణ వాళ్ళు ప్రేమకు లొంగుతారు తప్ప దబాయింపులకు లొంగే తెలంగాణ కాదు మత్పరిచుడు మాయజేసులు తెలంగాణ రక్తంలో లేదు అది గమనించాలే ఇలా ఓట్లు వేసింది రోడ్లు వేయలేదని వేసిండ కేసీఆర్కు రోడ్లు వేసిండు కాలువలు తవ్విండు ప్రాజెక్టు కట్టిండు ఇంటూ టిప్ టాప్ చేసిండు ఏ టౌన్కి పోయినా బ్రహ్మాండ ఫోర్ లైన్ రోడ్ కానీ ఇక్కడో సెల్ఫ్ రెస్పెక్ట్ ఆత్మగౌరవానికి దెబ్బ తగిలింది ఆత్మగౌరవానికి దెబ్బ తగిలితే సహించలేడు కాబట్టి ఇవాళ రియాక్ట్ అయిండు ఇవాళ వీళ్ళు కూడా మళ్ళీ మన తెలంగాణ ప్రజల సైకాలే అర్థం చేసుకోకుండా దీని యొక్క నేపథ్యాన్ని చరిత్రను అర్థం చేసుకోకుండా మళ్ళీ కనుక మీరు దబాయించే ప్రయత్నం చేస్తే ఇది నీకు చూయించే వేసే ఓటు కాదు బిడ్డ ఇది సీక్రెట్గా వేసే ఓటు తప్పకుండా వాళ్ళ ఆత్మను ఆవిష్కరిస్తారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా నేను నా గురించి ఇవాళ మోడీ గారి గురించి చెప్తే గంట చెప్తాం కానీ మాకు మళ్ళీ వేరే మీటింగ్ ఉంది కాబట్టి నేను ఆ జోలికి పోను కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే నాలాంటి వాడు ఇరవై నాలుగు సంవత్సరాల రాజకీయాలు ఉన్న ఎక్కడ ఎవరికి ఏ అవసరం ఉన్నా ఎక్కడ ఏ సంఘం ఉద్యమాలు చేసినా ఎక్కడ భంగపడ్డ వాళ్ళు బాధపడ్డ టెంట్ వేసి ఉద్యమాలు చేసినా ఆ టెంట్ కింద మాట్లాడిన వాళ్ళం సంఘీభావం చెప్పిన వాళ్ళం ఆ గొంతుకకి గొంతు అయిన వాళ్ళం మేం రేపు వీళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీకి వడేగాలి ఏ ఏం వడగాలి అంతకుముందు అంటే ఆయన ప్రశ్నించే గొంతు నువ్వు ఎక్కడ ప్రశ్నిస్తావు ఇప్పుడు పిల్లలకు ఉంటావు నువ్వు ఎక్కడ నువ్వు పిల్లలకు ఉండాల్సిందే లేమా మేం లేడు అమ్మ ఆరు రమేష్ గారు అధికారంలో ఉన్నాం కానీ పిల్ల ఉండాలి తప్ప తిరుగుబాటు చేస్తారని నడవదు నేను నేను నాది నడిచింది రెండు వేల పదిహేనులో మొట్టమొదటిసారిగా ఆర్థిక మంత్రిగా ఉండి మున్సిపల్ కార్మికులు సమ్మె చేసిన నాడు పదిహేడు వందల మంది కార్మికుల్ని రిమూవ్ చేసిన నాడు నా కార్మికుల జీవితాలే ముఖ్యమని చెప్పి నేను పోయినా వాళ్ళ వాళ్ళ సమ్మె పోయి నేను సంఘీభావం చెప్పొచ్చిన నేను నా మంత్రి పదవి కంటే కూడా నేను పెట్టిన సంఘం కాబట్టి నేను గెలిపించిన సంఘం కాబట్టి వాళ్ళు గరీబోళ్ళు కాబట్టి ఆకలితో ఉన్న వాళ్ళతో పెట్టుకోకూడదు అన్న స్వయంలోని కాబట్టి మేము ఆనాడు పోయినాము అధికారంలో ఉండి ఆర్థిక మంత్రి ఉండిపోయినా నేను పరిష్కరించాల్సిన స్థాయిలో ఉండి పోయినా నేను కానీ ఎంతమంది చేయగలుగుతారు అట్లా ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసిండ్రు సమ్మె చేస్తే హుకుం జారీ చేసిండ్రు మీకు తెలుసు సంఘం రద్దు చేయమని రద్దు చేసిండ్రు అశ్వధామరెడ్డి రిజైన్ చేయాలి రిజైన్ చేసిండ్రు మిమ్మల్ని బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడని చెప్పిండు ముప్పై తొమ్మిది అని చనిపోయిన కానీ మేము పోయినాం మా పదవి కాదు ముఖ్యం ఇవాళ మా ఆర్టీసీ కార్మికులు సంఘీభావం పోయింది నేను నేను స్టేట్మెంట్ ఇచ్చిన నాడు నా స్టేట్మెంట్ ఏంటంటే అరే సంఘాలు ఎప్పుడో పుట్టినాయి సంఘం ఇవాళ ఉన్నది రేపు కూడా ఉంటుంది భంగపడ్డోళ్ళు బాధపడ్డోళ్ళు హక్కుల కోసం పోరాటం చేసే వాళ్లకు జీవితాంతం రెండు బాధ్యతలు ఉంటాయి ఒక భుజం మీద కుటుంబాన్ని పోషించే బాధ్యత ఉంటుంది ఇంకో భుజం మీద వాళ్ళ హక్కుల కోసం పోరాడే బాధ్యత ఉంటుంది ఆ వాడికే నా మద్దతు అని చెప్పినాను నేను నేను ఆర్థిక మంత్రిని అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చిన ఆయన కూడా మాట్లాడాను కొంతమంది విధవలు మాదనిలో ఉండి ఇట్లా మాట్లాడుతున్నాను కూడా అన్నాడు భరించిన ఒక సందర్భంలో కోపం అయితే ఏ జెండా జెండాగా అని చెప్పినాను ఎవరు రాను నీ జెండా ఉండే ప్రశ్నించవాల్ ప్ర నీ అధికారం రాగానే నువ్వు నువ్వేం చేస్తావా నీ చిన్న మీ చరిత్ర ఏంది మీ కథ ఏమి చెప్పుకో మేము ఎక్కువ దాకా చెప్పుకోం కానీ ఇవాళ మీకు హామీ ఇస్తున్నాం రేపు మీ సమస్యలకు అండగా ఉండేటువంటి నేను రేపు మీకు ఏ అవసరం ఉన్నా కూడా వాలిపోటాలు మేము కాబట్టి గట్లా ప్రయారిటీ కూడా ఓటు ఉంది కాబట్టి ఏ సీతమని చెప్పు నీకు రెండో నీకు రెండో ఓటు ఎత్తుంది మూడో ఒకటి ఎత్తుంది చెప్పు తప్పేముంది మా ప్రయారిటీ ఓటు ఉంది మాకు మమ్మల్ని దబాయించకడని చెప్పండి మీరు ఇవాళ రాత్రి చెప్తే ఇంత గొప్పగా స్పందించి ఇవాళ మీరు ఇంత గొప్పగా మాకు సంఘీభావం చెప్తా ఉన్నారు డెఫినెట్గా మీకు సంపూర్ణంగా అండగా ఉంటామని చెప్పి మళ్ళీ మాటిస్తున్నాం ఇవన్నీ అయి ఉండేవి కాదు పోయిడు కాదు మస్తుమంది చూసిన చరిత్రలో వైసాఫ్ ఇంతమంది చూస్తే ఇది నిన్ననే మోడీ గారు వచ్చి మోడీ గారే స్వయంగా అమిత్ షా గారే స్వయంగా ఈ రాష్ట్రానికి వచ్చి డబుల్ ఆర్ సరే ట్యాక్స్ డబుల్ ఆర్ ట్యాక్స్ గురించి చెప్పంటే ఏం జరుగుతుందో మీకు మీకు అర్థం కావాలి ఇంత వాళ్ళు ఆరు ఆరు అనేటువంటిది దొరుకుతుందో దొరకదు ఎప్పటి వరకు ఉంటామో తెలియదు అంతా చదువుకునే పై ఇది తప్పు కాదు ఇవాళ హైదరాబాద్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలంటే పర్మిషన్ కోసం పోతే ఎస్ఎఫ్టీకి డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు రూపాయలు చెప్పండి ఇవ్వకపోతే ఫీజు కట్టకపోతే వాళ్ళ వాళ్ళ ఫీజు కట్టకపోతే పర్మిషన్ ఇస్తలేదు అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఇల్లీగల్ డబ్బులు వసూలు చేసినటువంటి ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిలిచింది అతి తక్కువ కాలంలో ఇవాళ ప్రజలు చీకొట్టించుకునేటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే వాళ్ళ రేవంత్ రెడ్డి గారు నిలిచిపోయింది కదా మళ్ళీ పంటలు ఎండిపోయినాయి మళ్ళీ మోటార్లు కాలిపోయినాయి మళ్ళీ ఇవాళ మామూలుగా మామూలుగా వ్యవస్థలు వచ్చినాయి కాబట్టి మనిషి స్వేచ్ఛ ఉండ స్కూల్ ఉంటే ఏం చేస్తావాను నాకు అర్థం కాదు మూసేస్తావా నువ్వు ఉరిస్తావాను ఏనా మమ్మల్ని ఆఫ్టర్ ఆల్ నువ్వు ఎంత నీకు నీ బతికెంత ప్రజలు భిక్ష పెడితే ప్రజలు ఆశ్రయించి భిక్ష పెడితే నీకు పదవి వచ్చింది నీది అదేమన్నా నీ సొంతం అదేమనా ప్రజల జాగీర్ ఇది ప్రజల హక్కు ప్రజలు పెట్టే భిక్ష అనే విషయం మర్చిపోయిన పార్టీ మర్చిపోయిన నాయకుడు కాలగర్భంలో కలిసిపోతాడు దెబ్బ కొడితే లేవరు మళ్ళీ కేసీఆర్ లేతాడు ఎప్పుడు మళ్ళీ ఎంతమైదో ఈ కొట్టు ఉండ ఇంక ఇరవై ఏళ్ళ వరకు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మనది కానీ ఆయన ట్వంటీ ట్వంటీ అని పెట్టిండు ఎవరు ఉండరు అందుకనే నిజమైన హక్కుదారులు ప్రజలు మాత్రమే ప్రజలు మాత్రమే కాబట్టి దయచేసి మీరు గట్ల తాటాకి చప్పులకు ఈ వరంగల్ మళ్ళీ ఈ తాటాక చప్పులు భయపడతాయి ఇది వేస్తుంది కాబట్టి ఇవాళ మోడీ గారు ఏం మాట్లాడతాడు ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒకనాడు పెద్దన్న అంటాడు మూడు రోజులకే మాట మార్చి అంత కూడా అంటాడు మనిషి నాలుగనా తాటి మట్టన ఇవాళ దేశమంతా ఒకటే కోరుకుంటుంది నన్ను నన్ను కూడా పట్టుకోని అంటారు మోడీ గారు ఇంత ఫేవరెట్ అరే కళ్ళ ముందు కనబడుతుంది అని చెప్పినా నేను కళ్ళ ముందు ఎన్నళ్ళు లేనటువంటి ప్రగతి కనబడుతూ ఉంది కాబట్టి నేను ప్రత్యక్షంగా కరోనాలో వారు ఢిల్లీలో కాన్ఫరెన్స్లో ఉంటే నేను హైదరాబాద్ ఉండేది నేను మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ అమిత్ షా గారు ఉన్న వారు అక్కడ ఉండేది వారు రెండే రెండు మాటలు చెప్పేది ఎప్పుడు ఇంత కష్టకాలం వచ్చింది ఇది పేద దేశం మనకు డాక్టర్లు చక్కగా లేకపోయా నర్సులు చక్కగా లేకపోయా ఐసీయూ బెడ్లు చక్కగా లేకపోయాయి ఉన్నంతలో ధైర్యం ఇచ్చి కాపాడమని చెప్తే మేము కరోనా కష్టకాలం ఏం చేసామో మాకెరక వట్టిగా బాయ్ బాయ్ చెప్పి పేరు సంపాదించలే ఒక థర్డ్ వరల్డ్ కంట్రీ భారత్ని ఏమంటారు ప్రపంచంలో థర్డ్ వరల్డ్ కంట్రీ అంటారు ఫస్ట్ వరల్డ్ కంట్రీ అంటే అమెరికా రష్యా సెకండ్ వరల్డ్ కంట్రీస్ అంటే యూరోప్ కంట్రీసు పేద దేశాలు ఎవరంటే ఇవో భారత్ మన బంగ్లాదేశు నేపాలు శ్రీలంక గరీబ్ దేశాలు గట్లాంటి థర్డ్ వరల్డ్ కంట్రీ అతి తక్కువ కాలంలో ఒక వ్యాక్సిన్ ప్రొడ్యూస్ చేసి మనకు మాత్రమే అందించకుండా ప్రపంచ పేద దేశాలకు అందించి ప్రపంచ ప్రజల మనల్ని పొందిన దేశం భారతదేశం అనే విషయం మనం మర్చిపోదు దట్ ఈస్ భారత్ టుడే ఇవాళ ఒకప్పుడు ఇదే అమెరికా మన అబ్దుల్ కలాం అవమానపరిచింది మోడీ గారికి వీసా ఇవ్వలే కానీ ఆ అమెరికా ఇవాళ మోడీ గారు పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం పలకాలి వాళ్ళ పార్లమెంట్లో మనం మనకేమో పార్లమెంట్ సభ్యులు అంటే వాళ్ళకి సెనేటర్లు అంటారు ఆ పార్లమెంట్లో వారు మాట్లాడుతుంటే వాళ్ళ సెంటర్లు వేసి సప్పట్టు కొట్టి జై మోడీ అంటున్న పరిస్థితి వచ్చిందంటే భారత్ యొక్క కీర్తి పతాక ఎక్కడుందో మనకు అర్థం కావాలి మనకు అర్థం ఇక్కడో తెలియదు ఇంకా యుద్ధం జరిగితే రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగితే యుద్ధాన్ని ఆపించిన చరిత్ర ప్రపంచంలో ఎక్కడ లేదు ఫస్ట్ టైం మోడీ గారు చేశారు మా పిల్లల ప్రాణాలు ముఖ్యం మీ యుద్ధాన్ని ఆపండి అని చెప్పి యుద్ధాన్ని ఆపించి పిల్లల్ని తీసుకొచ్చి పేరెంట్స్కి అప్పని చెప్పి అందుకని ఏం ఇవాళ ఓటు ఎందుకు వేయాలంటే ఓటు ఎందుకు వేయాలి ఓటెందుకైనా ఒక గ్రామీణ ప్రాంతాలకు పోయి మోడీ గారు ప్రధానమంత్రి అయ్యేంత వరకు చెంబులు పట్టుకొని రోడ్ల పక్క పండి బయలుపొంగిపోయేటువంటి దుస్థితి ఉన్నమాట వాస్తవా కాదా పేదల ఇండ్లలో ఉన్నాయా టాయిలెట్లు మహిళలు ఎంత ఇన్సల్ట్ అయ్యేది ఇవాళ చదువుకున్న ప్రతి ఇంట్లో చదువుకున్న ప్రతి ఇంట్లో ఏదైనా ఫ్రెండ్స్ వస్తే అవమానబానంతో కుంగిపోయేది టాయిలెట్ లేకపోతే ఎంతోమంది ప్రధానమంత్రులు పోయిండ్రు ఎంతోమంది ముఖ్యమంత్రులు పోయినరు కానీ సో ఈ కన్సర్న్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇవాళ మోడీ గారు నా భారత ఆడబిడ్డలకి నా దేశ ఆడబిడ్డలకి ఆత్మగౌరవంతో బతికే భాగ్యం కలగాలని స్వచ్ఛ స్వచ్ఛ భారత్ కింద పన్నెండు కోట్ల ఇళ్లలో టాయిలెట్ కట్టించి మహిళల గౌరవాన్ని కాపాడిన వ్యక్తి ఎవరైనా మోడీ గారు కాదా వాళ్ళు ఏరా ఓట్లు ఇలాగ అభినందన్ ఉన్నాడు దేశ రక్షణలో బాగా పోయిండు దొరికిపోయిండు సంపద ప్రయత్నం చేసిండు అభినందన్ కాదు బిడ్డ శక్తి ఇరవై నాలుగు గంటల టైం ఇస్తున్నా తీసుకెళ్ళి నా దేశానికి అప్పచెప్పంటే దేశానికి అప్పచెప్పిండు అందుకనే మోడీ గారికి ఎందుకోటేనో అభినందన్ తల్లి నడుతూ చెప్తుంది మోడీ గారికి ఎందుకోటేనో ఇవాళ సియాచిన్ మంచికొండలలో దేశం కోసం ప్రాణాలు అర్పించేటువంటి సైనికుల కుటుంబాలు నడిచి చెప్తారు ఇవాళ మోడీ గారికి ఎందుకోటేనో పన్నెండు కోట్ల టాయిలెట్లు వాదుకుంటున్న మా ఆడబిడ్డలు నడుతూ చెప్తారు మోడీ గారికి ఎందుకోటేనో నాలుగు కోట్ల మందికి ఇళ్ళు కట్టించి సొంత ఇంటికాలు నెరవేర్చినటువంటి వాళ్ళు నడిపి చెప్తారు మోడీ గారికి ఎందుకోటేనో ఇక కూరగాయలు అమ్ముకునేటమె కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ బిడ్డ అని చెప్పేటువంటి ఆమె అర్థం వెళ్తుంది మోడీ గారికి ఎందుకు మోడీ గారికి ఎందుకు మీరు రెయ పోతా నూట ఇరవై కిలోమీటర్స్ ఫీడ్లో ఇక్కడ ఆ రోడ్లు నేషనల్ హైవేస్ కన్స్ట్రక్షన్ ఫర్ డే లెవెన్ కిలోమీటర్స్ బిఫోర్ టూ థౌసండ్ ఫోర్టీన్ టుడే థర్టీ సెవెన్ కిలోమీటర్ ఫర్ డే కన్స్ట్రక్షన్ ఇవాళ మెడికల్ కాలేజ్ డబుల్ అయినాయి ఇవాళ ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ మూడు ఉండే మోడీ గారు వచ్చినప్పటికి ఇవాళ పంతొమ్మిది పదహారు కొత్త ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ఇచ్చిండ్రు మోడీ గారు అందుకని నేను నక్కకు నాగలు ఒక తేడా వీళ్ళు వీళ్ళు ఏమంటారు వీళ్ళు ఇప్పుడు అట మొన్న మొన్న మన పార్లమెంట్ ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటెత్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే రాహుల్ గాంధీ గారు రేపు లంక బిందెలు ఇస్తే ఇచ్చిన హామీలు అమలు చేస్తా అంటాడు వచ్చేదిందా వచ్చే ఉందా అందుకనే దయచేసి నేను ఒక్కటే మీలో కోరుతున్నా నిర్భయంగా స్వేచ్ఛగా ఇవాళ ఎవరు మనోడు ఎవడు మందోడు ఎవరికి ఓటు వేయడం ద్వారా రేపు మన సమస్యలు ప్రస్తావన చేస్తారో ఆలోచించుకొని ఇవాళ ప్రేమందరెడ్డి గారికి ఒకటో నంబర్ ఒకటో ఓటుగా ఫస్ట్ పాయింట్ ఓటుగా ఓటేసి గెలిపించాలని చెప్పి మేము వేడుకుంటున్నా మీరు అందరూ నాకు తెలిసి మీరు కొంచెం టైం ఇస్తే ఎక్కువ మంది వచ్చినారు మీకు మీరుగా మాట్లాడుకొని రాబోయే కాలంలో మీరు సంపూర్ణంగా మద్దరారని చెప్పిస్తూ నమస్కారం జై తెలంగాణ భారత మాతకి జై ప్రధానంగా స్కూల్స్ విషయంలో తెలంగాణ ఉద్యమ కాలంలో మీకు తెలుసు ప్రైవేట్ స్కూల్స్ తెలంగాణ ఉద్యమానికి మద్దతు ఇచ్చినవి కార్పొరేటు స్కూళ్ళ దండయాత్ర నుంచి ఇక్కడ ఉన్నటువంటి బడ్జెట్ స్కూళ్లను రక్షించాలనే ఉద్దేశంతో అప్పుడు మీకు మద్దతు ఇచ్చినాం అయితే ప్రభుత్వం వచ్చినాక అంతకుముందు కార్పొరేటు తెలంగాణ ప్రాంతానికి రావాలంటే కాస్త భయపడేది తెలంగాణ రాష్ట్రం వచ్చినాక తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత విస్తృతంగా చైతన్య నారాయణ ఇన్స్టిట్యూషన్స్ అన్ని జిల్లాలలే కాకుండా మండలాల స్థాయి కూడా వచ్చినాయన్న కాబట్టి మీలాంటి నాయకులు రేపు రాబోయే కాలంలో కనీసం వాటిని విస్తరణకు ఒక పద్ధతి ఒక విధానం కనీసం జిల్లాకు ఒకటో లేకపోతే అట్లా ఉండాలి తప్ప పక్క పక్కనే ఈనా నక్కలగుట్టలు ఒకటి ఉన్నది కిషన్పూర్లో ఒకటి ఉన్నది అన్మకోడలు ఆరు స్కూల్ ఉన్నాయి ఈ దండయాత్ర నుంచి